పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కాస్త సహకరించి టైంకి ఎడ్ల జతని కోర్టులో ప్రవేశపెడితే ఎడ్ల జతల యొక్క ఈ విన్యాసాలన్నీ కూడా ప్రేక్షకులు చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎవరంటున్నారో ఏమో నాకు అర్థం కాదు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోని బహుకరిస్తూ ఎడ్ల జత యజమాని దుశ్శాలువతో సత్కరించడానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి కంచర్ల శివరామయ్య గారిని, అలాగే సిరిపురపు శ్రీధర్ గారు రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వీరిద్దరిని కూడా తెలుగుదేశం పార్టీ చేబ్రోలు మండల ప్రధాన కార్యదర్శి గారిని సాదరంగా కోర్టులోకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అవునండి, మదన్నానండి డ్రైవరు. ధూళిపల్లి విఎన్ గారు
ఏంటి చూస్తున్నా?
ఫ్యాన్ రీసౌండ్ వస్తుంది, బండి పోయి
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
clean చేయించిన
వర వైరా.
మొన్న మొత్తం క్లీన్ చేయించిన ఏరుకొట్టా.
ఏరు పెట్టించేవేంది?
ఈ జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిర్డి సాయిబాబా ఆశీస్సుల దేవస్థానం, మల్లంపాటి జై జైకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ధన్యవాదములండి కంచెల శివరామయ్య గారు, తిరుపురం శ్రీధర్ గారు. మీరు యథాతథంగా వేదికను అలంకరించి ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏ పందెం రోజు ఆ కేటగిరీ గిత్తలు బండి ఎక్కించే కంటే ముందు రెడీ అవుతుంది తెలుస్తుందండి. ఏ ఏ
మా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఈ ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమంలో ఇప్పటి వరకు ఎవరు ఊహించినంతగా భారీగా డెబ్బై తొమ్మిది ఎడ్ల జతల వారు ప్రదర్శన ఈ రోజు వరకు జరుగుతూ ఉంది. ఇంత భారీగా రైతులందరూ వచ్చి మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మీద నమ్మకంతో మీరందరూ వచ్చినందుకు మీ పందానికి మీ అందరికీ కూడా సాదర స్వాగతంతో పాటు మీ అందరి ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ మీకు కావాల్సిన వెసులుబాటు అన్ని కూడా మా కమిటీ వారు నిర్వహణ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే ఎప్పుడు రైతులకు సహకారం మా తరపు నుంచి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాము. దీనికి మా ప్రీతమ నాయకులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆశీస్సులతో మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జనాల శ్రవణ్ కుమార్ గారు కూడా వారు ఎప్పుడూ రాజధానిలో ఉండి రాజధాని నిర్మాణం కోసం పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ విజయపథం నడిపించిన గనుడు. అలాంటి వారు ఈ రోజు మాకు అతిథులుగా వచ్చారు. మా నరేంద్ర కుమార్ గారి సూచనలతో ఆహ్వానం మన్నించి మా ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఇక్కడ ఇదే ఫస్ట్ పందెం అండి. నెక్స్ట్ ఏంటంటే రికార్డులు మొదలవుతాయి. ఇక్కడ ఇదే ఫస్ట్ పందెం.
Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర వైరా తర్వాత కూడా ఒక గిత్త వీరిది రెడీ చేసుకోవాలి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. తదుపరి తొమ్మిదవ జతగా గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, సిల్కూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, మీ జత రెడీగా ఉండాలి.
హలో, కూర్చోవాలమ్మా తమ్ముడు, కూర్చోండి. ఫెన్సింగ్ మీద పడదు, కూర్చోండి. యూత్ కుర్రాళ్ళు కూర్చోవాలి.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయనే ఆయనే ఓనర్ శ్రీనివాసరావు గారు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ వస్తా చాలా వెంకటరావు తాటిశంకర్ గారు వేదిక మీద రావాలా, కూర్చోవద్దు ప్లీజ్. వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎందుకో
కావ్య
ఎంతలో ఉంది? ఎంతలో ఉంది?
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర వైరా.
ఏ వెనక అని పిలవంటే
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంతో ఒక అరవై మంది రా గురు. చిన్న కంపెనీలో ఒక అరవై మంది రా.
ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. ఎనిమిదవ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిర్డి సాయిబాబా ఆశీస్సులతో మల్లంపేట జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వర వైరా.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నెల్లూరి రామకోటయ్య గారు.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కోటయ్య.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వడ్లమూడి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వర వైరా.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎందుకు లేవుగా?
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అర్థం కాల. సర్లే.
ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు మూడు నిమిషముల ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా. రెండు నిమిషముల ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ఒక్క నిమిషము ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నెల్లూరి రామకోటయ్య గారు ముప్పై సెకండ్లు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు సమయం పూర్తయినది.
నలభై తొమ్మిదో నలభై ఎనిమిదో దాటిందా?
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల యాభై ఏడు అడుగుల రెండు అంగుళములు. మూడు వేల యాభై ఏడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.